మేలుకొలుపుకి స్వాగతం మిత్రులారా, నమస్కారం. ఒక క్రమంలో మనము భారత రాజ్యాంగంలోని ప్రాథమిక విధుల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఇప్పటి వరకు మనము మొట్టమొదట్లో ఫిఫ్టీ వన్ ఏహెచ్ గురించి మాట్లాడుకున్నాము. తర్వాత ప్రాథమిక విధులు ఫిఫ్టీ వన్ ఏలో స్మాల్ ఏ, స్మాల్ బి గురించి మొదటి ఒకటి రెండు ప్రాథమిక విధుల గురించి కూడా మాట్లాడుకున్నాం మిత్రులారా. దాని కొనసాగింపుగా ఈరోజు మనము ప్రాథమిక విధుల్లోని మూడవ ఉపశాసనాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ శాసనము భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, భారత ప్రజల మధ్య ఐక్యతని, భారత భూభాగం యొక్క అఖండతని నెలకొల్పుకోవడము, దాన్ని కాపాడుకోవడం కూడా ప్రతి భారతీయుడి యొక్క ప్రాథమిక విధి అని సూచిస్తోంది మిత్రులారా. ఇది కూడా కొంత విస్తారంగా మనము చర్చించవలసినటువంటి లేకపోతే విచారించవలసినటువంటి అవసరం ఉన్నది. సార్వభౌమత్వము, ఐక్యత, అఖండత అనేటువంటి మూడు పదాలు దీంట్లో చాలా ముఖ్యమైనవిగా ఉన్నాయి. సార్వభౌమత్వం అంటే అది సంస్కృత శబ్దం, అది ఆంగ్లంలో సావర్నిటీ అనే పదం వాడుతున్నారు. భూసత్తాయాం సామర్థ్యాన్ని సూచించేటువంటి పదం. అన్ని విషయాలలోనూ సార్వభౌమత్వం, అన్ని విషయాల్లో కూడా సర్వసత్తాకమైనటువంటిది, స్వయం శక్తివంతమైనటువంటిది అని చెప్పడం కోసం వాడేటువంటి పదం అది. ఈ దేశంలో అంత క్రితము వివిధ రాజ్యాలు, సామ్రాట్టులు, మహారాజులు, రాజులు, సామంతులు, సంస్థానాధీశులు, జమీందారులు ఇట్లుండేది ఇక్కడ ఈ దేశంలో పాలనా వ్యవస్థ అంతా కూడా. ఇప్పుడు ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఆధిపత్యము, పరిపాలన, వాటి ప్రభావము కూడా అనేక మన దేశం మీద ఉండేది. స్వతంత్రం వచ్చిన తర్వాత వీటన్నిటిని యొక్క పరిహరించటం అనే దృష్టితో మనం మొట్టమొదటి వాడుకున్నాం ఈ పదాన్ని. అందుకనే మనకు పీఠికలో కూడా సార్వభౌమ్య అనేటువంటి పదంతోనే మనం మొదలెట్టుకున్నాం. ఈ దేశము అన్ని విషయాలలో, పరిపాలనకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా స్వయం సత్తాకక స్థితిని కలిగి ఉంటుంది. దీని మీద ఇతర దేశాల ప్రభావం కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక బృందం యొక్క కానీ, లేకపోతే బలమైన ఒక వ్యక్తి యొక్క కానీ ప్రభావం కానీ మన పరిపాలన మీద ఉండదు. సర్వస్వతంత్రమైనది ఈ దేశము. మళ్ళీ ఒకసారి మీరు దీన్ని గుర్తుంచుకోండి మిత్రులారా. ఈ దేశంపై ఇతర దేశాల పెత్తనం కానీ, ఆధిపత్యం కానీ లొంగదీసేటువంటి రూపంలో వాళ్ళ ఇష్ట ప్రకారం మనల్ని నడిపించుకునేలాగా ప్రభావాన్ని కలగజేసే విషయంలో కూడా అట్లాంటి అవకాశము లేదు. ఇతర దేశ సంబంధాలుగా మనం ఇష్టపడి ఒప్పందానికి వెళ్ళవలసిందే కానీ ఎవరి బలవంతానికి లోనయ్యి మనం ప్రవర్తించాల్సిన అవసరం లేదు. అలా ప్రవర్తించము అన్నటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటిది ఈ సార్వభౌమ్య అనేటువంటి శబ్దం.
అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అంత క్రితం జరిగినది ఏమిటంటే, ఈ దేశంలో కొన్ని అగ్రవర్ణాలు కానివ్వండి, కొందరు పరిపాలన చేస్తూ వచ్చారు, మిగతా వాళ్ళందరూ కూడా పాలితులుగా ఉన్నారు. ఎప్పుడైతే మనం ప్రజాస్వామ్యం అనేటువంటి విధానాన్ని ఎంపిక చేసుకున్నామో మా మీద పరిపాలకులు ఎవరూ లేరు అనేటువంటిది ఒక మౌలిక సూత్రం వచ్చేసిందనమాట. ప్రజలే యజమానులు. వ్యవస్థలో రాష్ట్రపతి దగ్గర నుంచి గ్రామాల్లో ఉండేటువంటి అట్టడుగు స్థాయి ఉద్యోగి వరకు కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులతో సహా అందరూ కూడా ప్రజలు ఇచ్చేటువంటి వేతనాల ద్వారా ఆ వ్యవస్థలో తమకు నిర్ణయింపబడినటువంటి బాధ్యతల్ని, విధులని నిర్వహించేందుకు చెప్పెట్టుకున్నటువంటి వేతనగాండ్లు, జీతగాండ్లు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం అన్నమాట. కనుక ఈ దేశానికి బయట శక్తుల నుంచి కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి శక్తుల నుంచి కానీ ఈ ప్రజల మీద పెత్తనం చేయటం అనేటువంటిది సాధ్యపడదు. ఈ అర్థాన్ని ఇచ్చేటువంటి పదము ఈ సార్వభౌమ్యమైనటువంటి మాట మిత్రులారా, ఇది చాలా కీలకమైంది. దీన్ని కాపాడుకోవటం అంటే ఏ ఒక్కరి గుత్తాధిపత్యాన్ని ఈ దేశంలోని ఏ పౌరుడు అంగీకరించకూడదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్టీ ఆధిపత్యం కూడా చెల్లదు. ప్రజాప్రతినిధుల్ని మన తరపున పాలించుకోవడానికి ఒక నిర్ణీత కాలం వరకు ఎంపిక చేసుకునేవే కానీ వాళ్ళెవరు కూడా మన మీద పెత్తనం, ప్రజల మీద పెత్తనం చేసేటువంటి వాళ్ళు కాదు. ఎవరికి కూడా నియంతృత్వ అధికారం కానీ, రాజరికంలో పెట్టుకున్నటువంటి అధికారం కానీ లేదు. మొత్తం మొత్తము రాజ్యాంగం యొక్క దృష్టి అంతా కూడా సమానత్వ సాధన అనేటువంటి దగ్గర ఉంది. దేశంలో సంపద మొత్తానికి, సమస్తానికి కూడా దేశ ప్రజలు యజమాన్య భాగస్వామ్యం కలిగి ఉంటారు. కనుక వాళ్ళందరూ సమానమైనటువంటి వ్యక్తులు. ఈ అర్థాన్ని ఇచ్చేటువంటిది సార్వభౌమ్య అనేటువంటి పదం మిత్రులారా. భారత రాజ్యాంగము రూపొందించుకొని అమల్లోకి తెచ్చుకున్నటువంటి తొలినాళ్లలో ఐక్యత అన్న పదం ఒక్కటే ఉండేది. యూనిటీ ఆఫ్ ఇండియా అనేటువంటిది మనకి రాజ్యాంగ పీఠికలో ఉండేది. అది మనం సాధించుకోవాల్సి ఉంది. ఎందుకు పెట్టుకున్నాం అది? స్వతంత్రం రాకపూర్వము ఈ దేశము ముక్కలు చెక్కలుగా ఉండేది. కనుక దీని నుంచి బయటపడవేయడానికి దేశ ప్రజలందరి మధ్య కూడా సౌభ్రాతృత్వ భావన ఉండాలి. ఈ దేశం మనకు మాతృభూమి, దీంట్లో ఉండేటువంటి పౌరులందరూ కూడా సోదర సమానులు అనేటువంటి భావాన్ని తీసుకొచ్చి వాళ్ళ మధ్య సమానమైన స్వేచ్ఛ, సమానమైనటువంటి సాంఘిక స్థాయి ఉండాలన్న దృష్టితో ఈ ఐక్యత అనేటువంటి పదం పెట్టుకున్నాం. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వచ్చిన నలభై రెండవ రాజ్యాంగ సవరణలో దీనికి అఖండత అన్న పదాన్ని కూడా చేర్చుకున్నాం.
ఎందుకని అట్లా చేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది? దేశ ప్రజలందరూ కూడా మనము ఐక్యంగా ఉన్నాము, దేశమంతటికీ ఒకే రాజ్యాంగం పెట్టుకున్నాము కదా అన్న దశలో ఎందుకని ఈ మార్పు చేసుకోవాల్సి వచ్చింది కనుక మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, ఒక పాతిక ముప్పై ఏళ్ల స్వతంత్ర భారతంలో నడిచినటువంటి కథంతా చూసినట్లయితే చాలా ప్రాంతాల్లో అంత క్రితం ఉన్నటువంటి విడివిడి రాజ్యాలుగా, విడివిడి ప్రాంతాలుగా ఉన్నటువంటి దాని నుంచి జనం మొత్తంగా బయటపడలా. వేర్పాటువాద ధోరణులు చాలా విస్తారంగా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ని ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి షరతులతో మనలో కలుపుకున్నప్పుడు కూడా కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ అనేటువంటిది కార్పీస్ వేర్పాటువాద ధోరణి అట్లాగే ఉంది. అలాగే ఈశాన్య భారతంలో ఈ తిరుగుబాటు ధోరణులు బాగా చెలరేగుతూ వచ్చాయి. స్వతంత్రం వచ్చిన మొదటి నుంచి కూడా నాగాల్యాండ్ ప్రాంతము మేము వేరుగా ఉండవలసిందే, మేము మీ దేశంలో ఉండమనేటువంటి ఒక వ్యతిరేక ధోరణి, వేర్పాటు ధోరణి కలిగే ఉంది. అక్కడి నుంచి మిజోరాం కూడా మిజో నేషనల్ ఫ్రంట్ అనే దాంతో పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రాంతం వరకు కూడా వాళ్ళు వ్యతిరేక ధోరణిని ప్రదర్శిస్తూ ఉద్యమాలు చేస్తూ వచ్చారు. అలాగే సిక్కులలో కూడా మనకి ఖలిస్తాన్ అనేటువంటి భావనతో ఒక గ్రూపు, మొత్తం మొత్తం సిక్కులందరూ కూడా భారతదేశం నుంచి విడిపోవాలని కోరుకోలేదు, కానీ ఒక బలమైనటువంటి వేర్పాటువాద ఉద్యమం అక్కడ కూడా నడుస్తూ వచ్చింది మిత్రులారా. తమకి కొన్ని ప్రత్యేకతలు ఉండాలనేటువంటి దృష్టిని సిక్కులలో కూడా కొందరు కలిగి ఉన్నారు. ఆ తర్వాత తమిళనాడు కూడా మనకి భాషాధారం చేసుకొని హిందీ వ్యతిరేక ఉద్యమంతో ఆగిపోకుండా తమిళనాడు కూడా వేరుపడాలి అనేటువంటి ఒక వాదన వినిపిస్తూ ఉండేది అప్పట్లో. ఇలా మొత్తంగా చూసినట్లయితే మొత్తం భారతదేశము రాజ్యాంగం ఆశిస్తున్నటువంటి, లేకపోతే రాజ్యాంగ నిర్మాతలైన మన పెద్దలు ఆశిస్తున్నటువంటి ఆ సమైక్యంగా మనం అందరం కూడా అన్నదమ్ములాగా, ఒక యూనిట్ లాగా, ఒకే కుటుంబంలాగా ఉందా మన దగ్గరికి రాలేదు. రాకపోగా ఖచ్చితమైనటువంటి ప్రాథమిక విధులనేటువంటి లేకపోవడంతో విపరీత ధోరణులు చాలా పెచ్చు పెరిగాయి. ఈనాటికి మనం చూస్తూ ఉంటాము, దక్షిణ భారతదేశము ఉత్తర భారతదేశం అనేటువంటి ఒక బలమైనటువంటి వాదాన్ని ఇటు ఔత్తరాహికులు ప్రదర్శిస్తున్నారు, ఇటు దాక్షిణాత్యులు కూడా ప్రదర్శిస్తున్నారు. అలాగే మనకి కులాన్ని బట్టి వ్యత్యాసాలు ఉన్నాయి ఇక్కడ, మతాన్ని బట్టి వ్యత్యాసాలు ఉన్నాయి ఇక్కడ, ప్రాంతాలను బట్టి వ్యత్యాసాలు ఉన్నాయి ఇక్కడ, భాషను బట్టి వ్యత్యాసాలు ఉన్నాయి ఇక్కడ, సంస్కృతి సాంప్రదాయాలను బట్టి వ్యత్యాసాలు ఉన్నాయి ఇక్కడ. ఇట్లా అనేక రకమైనటువంటి వ్యత్యాసాలతో వివిధత్వంతో కూడుకున్నటువంటి దీనిలో ఏకత్వాన్ని సాధించడానికి ఏం చేయాలనేటువంటి ప్రశ్న వచ్చింది. దీనికి ఖచ్చితమైనటువంటి విధి రూపంలో మనం ఒక దీన్ని పెట్టుకోవాలి అనేటువంటి దగ్గరకు వచ్చేసి దాంట్లోనే మనమందరం అఖండం సమైక్యంగా ఉండాలనేటువంటి దాన్ని పెట్టుకున్నాం. కానీ అది సరిపోలేదనేటువంటిది గత డెబ్భై ఆరు నాటికి వచ్చిన గత పాతిక ముప్పై సంవత్సరాల అనుభవము తేల్చింది. చాలా విపరీత ధోరణులు భారతదేశంలో అంతర్గతమైనటువంటి కలహాలు ఇవన్నీ కూడా చాలా విపరీతమైన స్థాయికి చేర్చిన తర్వాత దీనంతటికీ కూడా ఒక కొలిక్కి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రజలు సమైక్యంగా ఉండటము అనేది ఒక కోణమైతే, దేశం అఖండంగా ఉండటం అనేది కూడా అంతే విలువైనటువంటి అంశము, అంతే ప్రాధాన్యత కలిగిన అంశం అనేటువంటిది గమనించుకొని ప్రియాంబుల్లో మనము సమైక్యతతో పాటు అఖండత, యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ అనేటువంటి పదాన్ని కూడా మనము చేర్చుకున్నాం మిత్రులారా. ఐక్యత అనేటువంటిది మనుషుల్లో ఉండవలసినటువంటి ఏకాత్మ భావన అనేదాన్ని తెలియజేస్తుంది. అఖండత అనేది దేశం భౌగోళికంగా అది ఖండఖండాలుగా విభజింపబడకూడదు, ఏకఖండంగా ఉండాలనేటువంటి అభిప్రాయాన్ని తెలియజేస్తుంది. అది కనుక ప్రతి భారత పౌరుడికి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ, పౌరులందరూ కూడా సమానులు, ఐక్యమత్యంతో ఉండాలి, ఒకే కుటుంబం అనేటువంటి భావనకి కలిగి ఉండాలి, దాన్ని అలవర్చుకోవాలి, దాన్ని పాటించటం తన విధిగా భావించాలి. అలాగే దేశం విచ్ఛిన్నం కాకూడదనేటువంటి భావన కూడా, దేశాన్ని విచ్ఛిన్నంగా కాకుండా చూసుకోవటం అనేటువంటి పనిలో కూడా అది ప్రతి పౌరుడికి కూడా విధి రూపకర్మ కావాలి. ఐక్యంగా ఉండాలి, అఖండంగా ఉండాలి. అనైక్యతకి దారితీసేటువంటి పనుల్ని వ్యతిరేకించటము, ఐక్యతకి దారితీసేటువంటి పనుల్ని ఆచరణలో పెట్టుకోవటము, అలాగే ఖండింపబడేటువంటి విభజన, ప్రాంతీయంగా స్థలపరమైనటువంటి విభజనలకి వ్యతిరేకంగా పనిచేయటము, అఖండంగా ఉండేదానికి కావలసినటువంటి పనిచేయటం అనేటువంటిది ప్రతి పౌరుడికి కూడా ప్రాథమికమైనటువంటి విధి అనేటువంటిది ఈ సూత్రం చెప్తోంది మిత్రులారా. ఇది అత్యంత మౌలికమైనటువంటి అంశం అన్నమాట. ఒక దేశానికి సరిహద్దులు నిర్ణయించాలన్నట్లయితే, ఆ సరిహద్దుల్ని కాపాడుకోవాలన్నట్లయితే ఖచ్చితంగా ఇదంతా కూడా ఏకఖండం అనేటువంటి భావన రావాలి. సమానత్వాన్ని సాధించాలన్నట్లయితే ఇదంతా ఒకే దేశము, ఒకే రాజ్యాంగము, ఒకే కుటుంబం అనేటువంటి భావన కూడా రావాలి. కనుకనే మన రాజ్యాంగ పీఠికలో మనం సాధించుకోవలసిన అంశాల కింద ఒకటి, ఈ దేశం సార్వభౌమికమైనది, దీని మీద బయట శక్తుల యొక్క ప్రమేయం కానీ ప్రభావం కానీ ఉండకూడదు. రెండోది, అంతర్గతమైనటువంటి శక్తుల యొక్క ప్రభావము, అజమాయిషి కూడా ఉండకూడదు. ఒక సమిష్టి కార్యాచరణ పథకం ప్రకారమే మన సమాజ జీవనం కొనసాగాలి. దేశం ఆ రకంగానే సమానమైన అభివృద్ధిని, క్రమక్రమంగా సమగ్రమైనటువంటి అభివృద్ధిని పొందాలనేటువంటిది పీఠికలో మనం లక్ష్యాలుగా పెట్టుకున్నాం మిత్రులారా. ఆ లక్ష్యాల్ని డెబ్భై ఆరు నాటికి ఆచరించడంలో పెట్టట పెట్టలేకపోవటం అనేది అనుభవంలో గమనించిన తర్వాత దీన్ని విధి రూపంలో కూడా పెట్టాలి. ఖచ్చితంగా దీని మీద ప్రతి వ్యక్తికి అవగాహన కలిగించాలి. అలాగే ప్రవర్తించేలాగా ఒత్తిడి కూడా చేయవలసిన అవసరం ఉంది. అందుకనే మనం తర్వాత తర్వాత కొన్ని చట్టాలు చేసుకున్నాం. దేశ రక్షణకు అవసరమైనట్లయితే ప్రతి వ్యక్తి కూడా సైన్యంలో చేరటానికి సిద్ధపడాలి. అలాగే దేశంలో ఏదైనా అత్యయిక పరిస్థితులు, విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆ పరిస్థితులు పరిష్కరించుకునే పనిలో సేవాభాగంలో తాను చేయవలసినానికి ఏ పని చేయటానికైనా లేదా ప్రభుత్వం నిర్దేశించిన పని చేయటానికి సిద్ధంగా ఉండాలి అనేటువంటి చట్టాలు కూడా మనం చేసుకున్నాం మిత్రులారా. కనుక వివేకవంతుడైనటువంటి పౌరుడు ఈ దేశంలోనే కాదు ఏ దేశంలో అయినా సరే వివేకవంతుడైనటువంటి పౌరుడు ఆ రాజ్యాంగానికి విధేయుడై ఉండాలి. ఆ రాజ్యాంగం చూపించినటువంటి ఆశయాదర్శాలకు అనుగుణ్యంగా తన ప్రవర్తనని మలుచుకోవాలి, అలవాటు చేసుకొని పెంపొందించుకుంటూ రావాలి. అలాగే ఈ దేశం ఒక్కటిగా ఉండేలాగాను, ఈ దేశంలోని ప్రజలందరూ కూడా ఐకమత్యంతో ఉండేలాగాను తన వంతు పాత్రను పోషించాలి. అది బాధ్యత కంటే కూడా విధి రూపమైనది, అంటే తప్పనిసరిగా చేయవలసినటువంటి అవుతోంది మిత్రులారా. ఈ విషయాన్ని తెలియజేయటం కోసమే ఇది వచ్చింది. కనుక ఈనాడు ఎక్కడైతే మనం చెప్తున్నామో, ఒక చిన్న ఉదాహరణ చెప్తే మీకు దీనికి సంబంధించిన బలం అర్థమవుతుంది. మనకి రాజ్యాంగంలోని మొదటి విభాగంలోనే మనకి జిల్లాలను కానీ రాష్ట్రాలను కానీ కొన్ని వాటిని కలపటము, కొన్నిటిని వేరు చేయటము, సరిహద్దులు మార్చటం అనేటువంటిది ఒక ప్రక్రియ పెట్టుకున్నాం. ఇదంతా దేన్ని బట్టి చేయాలి? ఆ ప్రాంత ప్రజల అభిమతాన్ని బట్టి చేయకూడదు. దేశం ఐక్యంగా, సమగ్రంగా, అఖండంగా, పురోదిశగా నడచటానికి అవసరమైనప్పుడు మాత్రమే స్థలాల్ని కలపటము, విడదీయటము, లేకపోతే రాష్ట్రాలను కలపటము, విడదీయటము, సరిహద్దులు మార్చటం అనే పని చేయాలి. ఒక విషయం చెప్తే మీకు దీనికి సంబంధించినటువంటి ఒక ఎంత ప్రధానమైనటువంటి భావన మీకు అర్థమవు మీకు అర్థమవుతుంది. తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని కోరుకున్నారు. అనేక పోరాటాల మధ్య ఆంధ్ర ప్రజలు ప్రత్యేక ఆంధ్ర కావాలని కోరుకున్నారు. కొందరు అట్లా విడదీయటానికి వీల్లేదు, సమైక్యంగా కావాలని కోరుకున్నారు. అనేక సంవత్సరాల పాటు జరిగినటువంటి ఈ మూడు రకాల ఉద్యమాల పర్యవసానంగా ఒక దశలో మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడగొట్టుకున్నాం. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులందరూ కూడా తెలంగాణ ప్రజల అభిమతాన్ని అనుసరించి, లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని నిర్వహించిన నాయకులను అనుసరించి ఈ తెలంగాణ విడగొట్టారని చెప్పామనుకోండి, నిజంగానే వీళ్ళ ఒత్తిడిని అనుసరించి వాళ్ళు విడగొట్టారనుకోండి, అది దేశ సార్వభౌమ్యాన్ని కుంగదీసిన మాట అన్నమాట. అది అంటే అంతర్గతమైన ఒత్తిడికి లొంగి మీరు చేశారా లేకపోతే రాజ్యాంగబద్ధంగా మీరు చేశారా అని మనం గమనించినట్లయితే, అది అంతర్గతమైన ఒత్తిడి నుంచి చేశామని చెప్పినట్లయితే దేశ సార్వభౌమతని దెబ్బతీస్తుంది. నిజంగా అలా చేయకూడదు. మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కలిపి మూకుమ్మడిగా తెలంగాణ రాష్ట్రం కావాలన్నా కానీ రాజ్యాంగబద్ధంగా దాన్ని అందువల్ల విడగొట్టామనకూడదు. ఉభయాంధ్ర తెలుగు ఉభయ రాష్ట్రాలు కలిసి ఉన్నటువంటి స్థితిలో నుంచి విడగొట్టడం అంటే, విడగొట్టడం వలన రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణ్యమైనటువంటి ప్రయోజనాలు నెరవేరాలి. కలిసి ఉండటం కంటే విడిపోవడం ద్వారా ఇరు ప్రాంతాల వాళ్ళకు కూడా అభివృద్ధి, పెంపుదల, సమస్యల పరిష్కారము ఇవన్నీ కూడా అనుకూల ఫలితాలను ఇచ్చేవిగా ఉండాలి. ఆ కారణం నుంచి విడగొట్టాల్సిందే తప్ప ప్రజలు మేము ఉండము అన్నారు కనుక విడగొట్టకూడదు. నిజంగా ప్రజాభిమతాన్ని బట్టి విభజనలు ఇవన్నీ చేయాలన్నది కనుక రాజ్యాంగంలో ఉన్నట్లయితే, నా మాట వింటున్నారా మిత్రులారా? నిజంగానే భారత రాజ్యాంగంలో ఈ రాష్ట్రాలను విడగొట్టడం కానీ కలపటం కానీ అనేది ప్రజల అభిమతాన్ని బట్టి చేయాలని కనుక ఈరోజు మనం అనుకున్నట్లయితే ఈ దేశం ఒక్క క్షణంలో అనేక ముక్కలైపోతుంది. అది ప్రజల అభిమతం మీద లేదో. ఇది చెప్పడం కోసమే నువ్వు దీన్ని వేర్పాటువాదాన్ని నువ్వు ప్రోత్సహించకూడదు, అది నీ విధులను అతిక్రమించడం అవుతుంది. సమైక్యవాదాన్ని నువ్వు బలపరచాలి, బలపరచకపోయినా నువ్వు విధుల్ని పాటించినట్లే అవుతుంది. దేశాన్ని విడగొట్టాలని కనుక భావన ఎవడు చెప్పినా కానీ అది రాజ్యాంగబద్ధమైనది, పౌర విధులకి సంబంధించి వ్యతిరేకత అవుతుంది. కనుక దేశం సమైక్యంగా ఉండాలి, దేశం అఖండంగా ఉండాలి. దీని మీద లోపలున్నటువంటి గుంపుల పెత్తనం కానీ దీనికి బయట ఉన్నటువంటి రాజ్యాల పెత్తనం కానీ ఉండకూడదు. ఇది గనక మనము ఒక విధిగా మనము గుర్తించకపోయినా, అంగీకరించకపోయినా, చిత్తశుద్ధితో ఆచరించకపోయినా దేశం కొద్ది కాలంలో గుంపులు గుంపులుగా విడిపోతుంది, ప్రాంతాలు ప్రాంతాలుగా విడిపోయి ముక్కలు చెక్కలైపోతుంది మిత్రులారా. కనుక మనందరం కూడా ఈ మహత్వపూర్ణమైనటువంటి ఈ మూడో సూత్రాన్ని వంటపట్టించుకొని జీర్ణం చేసుకొని అలాగా ప్రవర్తించటానికి నిరంతరం చిత్తశుద్ధితో ప్రయత్నించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మనం అందరం కూడా అలా ప్రవర్తించగలుగుదుము కాక. నమస్కారం.